ప్రభువునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, నీవు చేయు మనవిని నేను అంగీకరించి ఉన్నాను. రెండవ రాజులు ఇరవై రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో దేవుడు ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దైవజనమ, దేవుడు మన ప్రార్థన ఆలకించాలి అంటే ప్రాముఖ్యమైనటువంటిది ఆయన యొక్క వాక్యానికి మనం విధేయత చూపడమే, ఆయన యొక్క మాటను మనం వినడమే అని దేవుని వాక్యము సెలవిస్తుంది. నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. నేను వారి దేశమును స్వస్థపరచుతాను, వారిని బాగు చేస్తాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. రెండవ దినవృత్తాంతములు ఏడవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, తగ్గింపు అనేటువంటిది దేవుని యొక్క సన్నిధిలో మన మనవిని చేర్చేదిగా ఉంటుంది. ఆనాడు సుంకరి తన జీవితంలో ఆకాశం వైపు కనులెత్తుటకు ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనుచు పాపినైన నన్ను కరుణించుము దేవా అని ఆయన ప్రార్థన చేస్తూ వచ్చిన ఆ ప్రార్థనను దేవుడు అంగీకరించి పరిసయ్యుని కంటే సుంకరి ఎంతో నీతిమంతుడిగా తీర్చబడి వెళుతూ వచ్చినట్లుగా మనం చూడగలం. ప్రియమైనటువంటి దైవజనమ, ఈరోజు మన ప్రార్థన ఏ రీతిగా ఉంటుంది? దేవుని యొక్క సన్నిధిలో మన ప్రార్థన విరిగి నలిగిన హృదయంతో ఉండాలని దేవుడు సెలవిస్తున్నాడు. యెషయా గ్రంథం యాభై ఏడు పదిహేనులో చెప్పబడినట్లుగా మహోన్నతమైన స్థలములలో నివసించేవాడు వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నేను నివసిస్తానని సెలవిస్తూ ఉంటున్నాడు. అటువంటి దీన మనసు కలిగి దేవునికి నిలయాలుగా, ఆయనకు నివాస కేంద్రాలుగా మన హృదయాలు సిద్ధపరుస్తున్నామా? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకొనవలసిన వారంగా ఉంటున్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవునికి విరిగి నలిగిన హృదయమే ఆయనకి ఇష్టమైన బలులని కీర్తన యాభై ఒకటిలో దైవజనుడు రాస్తూ ఉంటున్నాడు. మన యొక్క జీవితంలో మనం విరిగినప్పుడు దేవుడు మనల్ని కట్టేవాడుగా ఉంటాడు. యాకోబు యబ్బోకు రేవు దగ్గర విరిగినప్పుడు ఇశ్రాయేలుగా దేవుడు ఆయనను ఆశీర్వదిస్తూ వచ్చినాడు. మన యొక్క ఆత్మీయ జీవితంలో ఒంటరిగా ప్రభు సన్నిధిలో మనము ఆయన సన్నిధికి చేరుకొని ప్రార్థనలో మనం విరిగిపోయినప్పుడు ఇశ్రాయేలుగా దేవుడు నిన్ను మలచి నీ ద్వారా అనేకులను దేవుడు ఆశీర్వదించాలని కోరుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆ రీతిగా మన ప్రార్థనలను దేవుడు సఫలపరచాలని కోరుతూ ఉన్నాడు. అలాగున ప్రభు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక.